ఏ నా కంపెనీకి ఇండియాస్ నెంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీస్ అని పేరు పెట్టాను కానీ గూగుల్లో నమ్ముకున్న బ్యాచ్ అంతా దారి తప్పి నా దగ్గరికే వస్తున్నారు హ్యాపీస్ కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే అలా వచ్చిన ఏ ఒక్క కస్టమర్ని నేను సాటిస్ఫై చేయలేకపోతున్నాను మీరు ఏజెంట్ చేయట్లేదు మొన్న సెక్యూరిటీ పర్పస్ కోసం ఆరు లాఠీలు తెచ్చాను అందులో నాలుగే ఉన్నాయి ఆ మిగతా రెండు ఏమయ్యాయి ఏమో సార్ సెక్యూరిటీ ఆఫీస్ లోనే సామాన్ పోయిందంటే నేను సాటిస్ఫై చేసేది స్వామి యూ షుడ్ గివ్ మీ అన్ అవకాశం టు ఎక్స్టెండ్ మై కంపెనీ ఆకాశం ఎక్స్క్యూస్ మీ సార్ ఇక్కడ జనార్దన్ సున్ని పెంటారంటే ఎవరు సార్ ఎవడు ఆ మూర్తిగాడు పంపించాడా వావ్ అమేజింగ్ టాలెంట్ అలా ఎలా చెప్పారు సార్ నా పూర్తి పేరు తెలిసింది ఆ ఒక్కడికే జనార్దన్ సున్ని పెంటే అసహ్యంగా స్వామి ఇప్పటికింతే అందుకే కట్ లో జాన్ స్నో అని పెట్టుకున్నాను ఏజెంట్ జాన్ స్నో నీ పేరేంటి నా పేరు రామ్ సార్ ఏజెన్సీ తగ్గట్టు రాబిన్ అని మార్చేసుకుంటాను హే భలే షార్ప్ గా ఉన్నావే ఇంత ముందు ఏం చేసేవాడివి లేట్ గా లేచేవాడిని జాబ్ లేదు కదా సార్ మీరు జాబ్ ఇస్తే అర్లీగా లేచేస్తా ఇలా హ్యూమరస్ గా ఉంటే కస్టమర్ కూడా ఎంజాయ్ చేస్తారు మమ్మల్ని సెలెక్ట్ చేసింది కూడా మీరే సార్ కదా బోర్ తవ్వినప్పుడు ముందు బురద నీళ్ళే వస్తాయి నీలాగే ఆ తర్వాతే మినరల్ వాటర్ వస్తాయి ఆ తనలాగా అర్రే మీ టైమింగ్ కూడా వేరే లెవెల్లో ఉంది సార్

చెప్పండి ఏబీ ఫార్మస్యూటికల్స్ కంపెనీ ఎండి డాక్టర్ మిస్ నీరా వాసుదేవ్ ఇండియాకు వస్తున్నారు సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి రుద్రకొండ వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ కు వచ్చి మేడం ఫ్లైట్ ఎక్కే ఇంతవరకు డాక్యుమెంట్ సర్వీసెస్ కావాలి అవి ఓకే విత్ షూర్ సార్ అండ్ నాకు జడ్ ప్లస్ కేటగిరీ సర్వీస్ కావాలి ఒరేయ్ జెడ్ ప్లస్ కేటగిరీ అంటే ఎంతమంది ఉంటార్రా మీ దగ్గర పని చేసే వాళ్ళకి అయింది తెలిసే ఛాన్స్ ఉందంటారా ఆరు ఆరుగురిని పెడితే ఎంత అవుతుందో నీకు తెలుసా రిజర్వేషన్ టీమ్ కి కనెక్ట్ చేస్తున్నామని చెప్పండి ఆ రిజర్వేషన్ టీమా అది మనకు లేదుగా ఆ విషయం వాడికి తెలియదుగా గుడ్ ఐడియా నౌ వి ఆర్ పుట్టింగ్ దిస్ ఫోన్ టు రిజర్వేషన్ టీం ఓకే వావ్ వెయిటింగ్ లో కూడా బోర్ కొట్టుకున్న మ్యూజిక్ పెట్టారంటే ఎంత పెద్ద కంపెనీ నోటీస్ చేశావా లిఫ్ట్ లో పోతున్నట్టుంది థ్యాంక్స్ ఫర్ కనెక్టింగ్ విత్ అస్ అబ్బా ఇంకా ఆశపడ్డ బాగుండేది ఓకే ఓకే మా సైట్ లో మీ డీటెయిల్స్ ఫిల్ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు డెఫినెట్ గా జెడ్ ప్లస్ కేటగిరీ అసైన్ చేయబడుతుంది థ్యాంక్ యూ ఎంత మనకి రాను పోను నలభై వేలు ఖర్చు అవుతుంది ఒక అరవై వేలు చెప్దావా ఐదు పదో బేర మాడతారు సార్ ఎందుకు మంచిది డెబ్బై చెప్పండి డెబ్బై అంటే మరీ కంగారు పడతాడేమోరా వన్ లాక్ అరే బంగారం లాంటి బేరం చెడగొట్టావు కదా అయినా లక్ష రూపాయలంటే మనకి ఎందుకు ఇస్తాడు నేను చెప్పింది రూపీస్ కాదు డాలర్స్ డాలర్స్ ఒరే నేను వీడు షార్ప్ అనుకున్నాను కానీ స్క్రాప్ రా బట్ వన్ లాక్ రూపీస్ అంటే చీపే కదా రూపీస్ అని చెప్పారా ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ డాలర్స్ ఆస్ట్రేలియన్ డాలర్స్ ఆస్ట్రేలియన్ డాలర్స్ అని చెప్పారా ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ యూఎస్ డాలర్స్ ట్రాన్స్ఫర్ చేయి ముప్పై ఐదు లక్షలు మన అకౌంట్లోకి వేశాడు వీడేంటి మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు పొరపాటును డబ్బులు వేసాను మళ్ళీ తిరిగి చేయమంటాడా అడగగానే అంత ట్రాన్స్ఫర్ చేశాడంటే మనం తక్కువ ఓ పని చేయండి ఫోన్ ఎత్తి అడ్వాన్స్ అందిందని చెప్పండి అడ్వాన్స్ ఏంటి సేమ్ క్వశ్చన్ వాడేతాడు అడ్వాన్స్ లక్ష మన యాక లక్ష్యం చెప్పండి ఎప్పటికే డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు బాగోదేవోనయ్యా మీరు చెప్పండి అడ్వాన్స్ అందింది అడ్వాన్స్ ఏంటికి ముందు లక్ష పని అయ్యాక లక్ష సిక్స్ దేవుడికి పూజ చేస్తే కరుణిస్తాడనుకున్నాను కానీ డైరెక్ట్ గా నిన్ను ఇలా పంపిస్తాడు అనుకోలేదు సిగ్గు విడిచి చెప్తున్నారబ్బాయి ఇప్పటిక పాతిక వేలు మించి ఈ కంపెనీలో ఏ ప్రాజెక్టు చేయలేదు ఒకేసారి కోటిన్నర్రా అంటే కంగారు వచ్చేసింది బీపీ అయిపోయింది మీరు టెన్షన్ పెడకండి మొత్తం నేను చూసుకుంటాను యాభై లక్షలు ఇస్తున్నారు ఆ మొత్తం చేయలేనా యాభై ఫిఫ్టీ లాక్స్ ఫిక్స్ ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేస్తున్నాం ఆ మాత్రం పబ్లిసిటీ చేసుకోపోతే ఎలాగా పబ్లిసిటీ చీప్ చాలా క్లాసీగా చేసు గురుగారు జనరల్ గా అమ్మాయిలు ఫోటోల్లో ఫిల్టర్స్ అవి వాడి బాగుంటారు ఈ అమ్మాయి ఏంటండి బయట ఎంత బ్యూటిఫుల్ గా ఉంది నువ్వేమో ఆ అమ్మాయిని చూసి ఎక్సైట్ అవుతున్నావు నేనా వెనకాలొచ్చేవాడిని చూసి టెన్షన్ పడుతున్నాను వాడేంటయ్యా పోలీస్ కుక్కకి ప్యాంటు షర్టు వేసినట్టు అలా ఉన్నాడు కనిపెట్టేస్తాడేమో మీరేం టెన్షన్ పడకండి మిమ్మల్ని వాడే కాంట్రవర్షియల్ క్వశ్చన్ అడిగినా కూడా కాన్ఫిడెన్షియల్ అని చెప్పండి మిగతాది నేను చూసుకుంటాను

జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ బోకెత్తు మా బాస్ని బొట్లు వేసేసుకుందామని దెబ్బలు పడతాయి గురుగారు ఈ అమ్మాయి కొంచెం తేడాగా ఉంది ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మా నాకెందుకు అబ్బాయి కోటి నరిస్తున్నారు పంచిలేంటి నా ముఖాన ఊసినా సరే నాకు ఓకే మీరు మనిషి అనే విషయం మర్చిపోతున్నారు మనీ ప్లస్ షీ ప్రస్తుతానికి మనకి అదే ఇంపార్టెంట్ పద మ్యామ్ యూ టు బాసి దెబ్బకి షేక్ అయిపోయారు జ్యోతి మ్యామ్

అచ్చుడు ఆ బ్యాగ్ తో వెళ్తున్నాడే మరుడేనా డౌటా వాలంటీర్ సిన్సియర్ గా ఫ్లైట్ ఎక్కిస్తున్నాడు పొరపాటు వేరే వెళ్ళిపోయినా ఈవినింగ్ ఫ్లైట్ వెనక వచ్చేస్తాడు సార్ డెడికేషన్ ఇక్కడ మీరు కనిపెట్టాల్సిన విషయం ఏంటంటే కంటికి కనిపించిన మేమే కాదు మీ చుట్టూ మీకు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు యు ఆర్ బీయింగ్ క్లోజ్లీ మానిటర్డ్ హైదరాబాద్ లో మీకు ఏమి కావాలన్నా నన్ను అడగండి అవునా ఆ రోడ్ మధ్యలో తెల్లగితలున్నాయి కదా ఎస్ మేడం అవెన్ని ఉన్నాయి రి ఈ రోజు హోటల్